శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. రామగుణాభిరామ రఘురామ పరాక్రమ భీమ జానకీ రామ ప్రపన్న రామ బుధరంజిత నామ సుకామ నిష్కామయతంతు భక్తి మనసా గురుపాదములాశ్రయింపుమ ముదమున పారిజాత తరుమూలమున అతి సూక్ష్మ రూపుడై హృది రఘువీరు నామమును ఎప్పుడు జపించుచు రామభక్తులం బదలక బ్రోచుచుండు గను వాయుతనూజుని తీరాదుని యదను దలంచి భక్తి కుమతి గురుపాదములాశ్రయింపుమ. చిత్తశుద్ధిగా నీకు సేవ చేసదగా నిప్పుడమిలో జనుల మెప్పులకు గాదు జన్మ పావనతకై స్మరణ చేసదగా సాటి వారిలో ప్రతిష్టలకు గాదు ముక్తి కోసరమునే మృక్కి వేడదగా నిర్దండి భాగ్యము నిమిత్తంబు కాదు మిమ్ము పొగడను విద్యనే స్థితినే కాని కుక్షి నిండెడి కూటి కొరకు కాదు పారమార్థికమునకునే పాటుబడితే కీర్తికి నపేక్షపడలేదు కృష్ణవర్ణ భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహదురిత దూర. 2025వ సంవత్సరం మే నెల 1వ తారీఖు నుండి మే నెల మాస ఫలాలు 2025వ సంవత్సరం మే నెల 11వ రాశి kumbha rashi ఫలితాలు. ఈ kumbha rashi కి ఇప్పటికే 5 సంవత్సరాల నుంచి ఏలినాటి శని జరిగింది. ఈ ఏలినాటి శని చివరి భాగం ద్వితీయ భాగం. ద్వితీయంలో డబ్బుని ఇస్తాడు, రావాల్సిన డబ్బులు వస్తాయి, చాలా వరకు బాగుంటుంది. కానీ ఈ నెలలో అనవసరమైన వ్యాధులు వచ్చి వ్యాధుల ద్వారా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఏమి ఉండదు, జలుబు, ఎన్ని మందులు వాడినా తగ్గదు, ఎన్ని పరీక్షలు చేసినా ఏమిటో అర్థం కాదు. చివరికి ఈ మందులు వాడుతూ 10 రకాల పరీక్షలు చేసి 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టి చివరికి ఏమీ లేదంటే అప్పుడు జ్వరం తగ్గిపోతుంది, రోగం ఉండదు, డబ్బులు వదులుతాయి. ఇట్లాగే ఏది కొనాలనుకుంటావు ఏది కొనవు, మంచి చేసే డబ్బులు వృధాగా అయిపోతాయి. బంగారం కొనాలనుకుంటావు, డబ్బులు తెచ్చి ఇంట్లో పెడతావు. ఇవాళ పోదాం, రేపు పోదాం, రేపు పోదాం అనుకుంటూ ఈ డబ్బులు మొత్తం ఇంట్లోనే ఖర్చు పెట్టేసుకోవడం జరుగుతుంది. తర్వాత ఏదో రకం సమస్య, వ్యాధులు, అందులో పొల్యూషన్ ఎక్కువగా ఉంది, గాలి పొల్యూషన్ ఉంది, వాటర్ పొల్యూషన్ ఉంది, అందులో ఎండల వల్ల కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఈ కుంభరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి తాగే నీళ్ళ దగ్గర నుంచి, తినే ఆహారం దగ్గర నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులో శాకాహారమే బాగుంటలే, మందులు వేసి పండించినటువంటి వాటి వల్ల పండ్లు కానీ కూరగాయలు కానీ రోగాలు తెస్తున్నాయి. అదే మాంసాహారం అంటే చెప్పవసరంలే, బాధలు మామూలుగా రావు, రోగాలు తక్కువగా రావు. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళు ఎటువంటి వ్యాధులు రాకుండా జాగ్రత్తగా ముందు కాపాడుకోవటం మంచిది. ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి శివుడికి 11 ప్రదక్షిణాలు, మరి నవగ్రహాలు 9 ప్రదక్షిణాలు చేసి బియ్యపు రవ్వ పంచదార కలిపి చీమలకు వేయటం, మరి ఆవుకి ఏదైనా ఆహారం పెట్టడం, ఎప్పుడు కూడా మారేడు దళాలు తీసుకెళ్ళి ఈశ్వరుడికి ఇవ్వండి. దానివల్ల రోజు అభిషేకం చేసుకున్న ఫలితం వస్తుంది. 3 ఆకులు కలిస్తే దళం. మారేడు దళం అంటే విడివిడి ఆకులు కాదు, 3 ఆకులు కలిసిన దళం అంటారు. అదే త్రిదళం త్రిగుణాకారం, త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వం సమర్పణం. 3 జన్మల పాపాలు పోతాయట. మరి ఆగామి సంచిత ప్రారంధాలు నువ్వు చేసింది, ఈ జన్మలో నువ్వు చేసింది, పోయిన జన్మలో నువ్వు చేసింది, నిన్ను కన్న తల్లిదండ్రులు చేసింది, 3 రకాల పాపాలు ఈ మారేడు దళం వల్ల పోతాయట. మహాపాపాలు మొత్తం నశించిపోతాయట. ఈశ్వరుని పూజించడం, మారేడు దళాలు రోజు ఈశ్వర ఆలయంలో ఇవ్వటం, తర్వాత నవగ్రహాలకు ప్రదక్షిణ చేయటం, చివరికి వాటికి బియ్యపు రవ్వ పంచదార వేయటం. రాబోయే రోజుల్లో వర్షాకాలం, చివరికి వర్షాకాలం ఆహారం దొరకదు. ఇప్పుడు నువ్వు వేసిన రవ్వ పంచదార తీసుకెళ్ళి మరి చీమలు నేలలో భవనాలు కట్టుకున్నాయి. వర్షానికి తడవకుండా ఆహారం జాగ్రత్తగా పెట్టుకొని చీమలు బయటకు రాకుండా బతుకుతాయి. ఇది చాలా ఒక్కరోజు పెట్టిన ఆహారం కాదు, ఒక సంవత్సరం పాటు పెట్టిన ఆహారం ఫలితం వస్తుంది. కొన్ని వేల మందికి అన్నదానం చేసిన ఫలితం వస్తుంది. కాబట్టి ఈ రాశివాళ్ళు ప్రతిరోజు బియ్యపు రవ్వ పంచదార మాత్రం మట్టి నేలల దగ్గర, పుట్టల దగ్గర వేయండి. ఇష్టదైవాన్ని పూజించండి. మీ నుంచి తల్లిదండ్రులకి, భార్యకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేయండి. తల్లిదండ్రుల్ని వృద్ధాశ్రమాలకు పంపవాకండి. ఒకవేళ పంపిన మీరు బాగుండాలనుకుంటే వాళ్ళని తిరిగి ఇంటికి తీసుకురండి. మీకు అన్ని విధాలా భగవంతుడు మేలు చేస్తాడు. ఈ కుంభరాశి చాలా గొప్ప రాశి. ఎంత కష్టపెట్టినా జీవితం వృధా, మనం బతకడం దండగా అనుకున్నటువంటి జాతకం కూడా మళ్ళీ నిలబెడతాడు భగవంతుడు. ఈ కష్టాలు అనుభవం తెస్తాడు. ఇటువంటి పొరపాట్లు చేయటం వల్ల మనం ఇంత నష్టపడ్డాం. ఇక ప్రతి రూపాయి కూడా ఆచి తూచి జాగ్రత్త చేసుకుంటానికి గుణపాఠం నేర్పుతుంది ఏనాడు శని. ఇక్కడి నుంచి ఎంత జాగ్రత్త పడితే మీరంత బాగా పైకొస్తారు. కుంభంలో ఉన్న శని ఎవరిని పూర్తిగా పాడు చేయడు, బాగు చేస్తాడు. అన్ని విధాలా మీకు బాగుండాలి అంటే ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మళ్ళీ ఈసారి శనికి జపం చేయించుకోండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. జాతకం చూపించుకోండి. స్వస్తి.